హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ మధ్య హెల్త్ కొంచెం బాగలేక గార్డెన్లోకి వెళ్ళి 4 డేస్ అయిందండి. అసలు ఎలా ఉందో ఎలా ఉందో ఇదిగో ఈ కంకి వచ్చిందనమాట. నేను చిరుధాన్యాలు అన్నీ కలిపి పౌడర్ లాగా చేసి జావకు పనికొస్తుందని అయితే అవి పాడైనాయి అనమాట. అలా పడేసాను. చాలా మొక్కలు వచ్చాయి. ఇవి ఏంటి సజ్జలో జొన్నలో నాకైతే తెలియట్లేదు. ఇది ఒక్కటే హెల్దీగా ఉంటే మిగతా అన్నీ పీకేసాను అనమాట. గార్డెన్ నిండా అవే వచ్చాయి. ఇదొక్క మొక్క ఉంచాను అనమాట. దానికేమో ఇప్పుడు కంకి వచ్చింది. అది జొన్నలో సజ్జలో అర్థం కావట్లేదు. సరే వచ్చింది కదా అని చెప్పేసేసి అసలు 4 రోజుల నుంచి తోటలో బచ్చల కూరను, గోంగూర, తోటకూర ఇవి 3 ఉన్నాయి కలిపి పుల్లగూర చేద్దామని చేసేసి అనుకుంటున్నాను. కానీ హెల్త్ బాగలేకపోవడం వల్ల అసలు కిందకే వెళ్ళలేదన్నమాట. ఇక చిక్కుడుకాయలు పోయినసారి వేసాను చిక్కుడుకాయల చెట్టు, కానీ అప్పుడేమో 7 అడుగుల దాకా గోరు చిక్కుడండి ఇది, 7 అడుగుల దాకా పెరిగింది కానీ ఒక్క కాయ రాలేదు. అందుకని అప్పటి నుంచి దాని మీద పగబట్టాను అనమాట, ఎలా అయినా వేసి కాయించాలనేసి. ఇదేమో బచ్చల చెట్టు మా అమ్మ ఇచ్చింది, బుష్ లాగా ఉండేది బచ్చల చెట్టు. ఇద్దరు మళ్ళీ కొత్తగా వేశాను గోంగూర. ఈ తర్వాత ఇది బచ్చలు, అది గోంగూర కదా. తర్వాత ఒకటే ఒకటి మొక్క ఉంచుకున్నానని చెప్పాను తోటకూరది, అవే 4-5 కాడలు వస్తాయి, సరిపోతాయి అన్నమాట. ఈ 3 బాగా వచ్చింది. ఇది కట్ చేసి కూడా 20 రోజులు పైన అయిపోయింది. సో బాగానే స్టెమ్స్ వచ్చినాయి అనమాట. ఈ 3 కలిపి నేను పుల్లగూర వండాలని 4 రోజుల నుంచి అనుకుంటున్నాను, అవ్వట్లే. ఇదిగో బాగా తిట్టంగా తిట్టంగా మా వంగ చెట్టు ఏంది 1-2 కాయలు చూపించింది అనమాట, తిట్టొద్దు అని. సరే రాలే చూద్దాం నువ్వెంత మాత్రం వస్తావో అనేసేసి అవన్నమాట. వంకాయలు 4-5 ఉన్నాయి అంతే. అదనమాట. ఇంకా చిక్కుడు ఇది గోరు చిక్కుడు గాడి, ఇది పందిరి చిక్కుడు ఉంది కదా, అప్పుడే కాయలు వస్తున్నాయి. దీనికి పందిరి వేయించాలి. రేపు వచ్చి గార్డెనర్ వస్తా అన్నారనమాట. సో దీనికి రేపు చక్కగా పందిరి వేయిస్తాము. ఇంకా అవే కాక జాజి చెట్టుకి వాటికి పందిరి వేయిద్దామని అనుకుంటున్నాను అనమాట. అది ఈరోజు చాలా రోజుల తర్వాత గార్డెన్లోకి వెళ్ళలేకే పాపం అవి నా మీద బెంగ పెట్టుకున్నాయో నేను వాటి మీద బెంగ పెట్టుకున్నానో తెలియదు, కానీ ఒకసారి కల్లార చూస్తే భలే ఆనందం అనిపించిందో.